వచ్చాం, ఇంటికి వచ్చాం, పనిలో ఉన్నాం. ఓటైనాయి కదా, తప్పకుండా మీకు మన తరపున ఖచ్చితంగా నేను న్యాయం చేస్తాను. ఆడికి ఇల్లు స్థలం ఉందా? స్థలం ఉందా?
లేదండి, లేదండి, లేదండి.
కట్టుకోవడానికి స్థలం ఉందా లేదా? అది స్థలం ఎక్కడ స్థలం ఇప్పించి ఆడికి ఇల్లు కట్టించే పని మనం చేస్తాం. నేను చేయించుకుంటారా బాబు, చేయించుకుంటారా బాబు అని నేను 1-10 సార్లు చెప్పినా ఎవడో క్రియాశీల సభ్యత్వాలు చేయించుకోలేదు. మరి చేయించుకుని ఉంటుంటే ఈవేళ ఒక 5 లక్షలు వచ్చాను. మన కోసం చేసి ఎంత 500 అట్లా కట్టిన వాళ్ళు కూడా నేనే కట్టాను డబ్బులు. మరి చాలామంది చేసుకున్నారు కదా. బాలకృష్ణ ఉన్నాడు కదా, ఆయన ఏం పేరు? బాలకృష్ణ పేరు బాలకృష్ణ చేయమన్నాడు. చాలామందికి చేసుకోలేదు. మీ సూరిబాబు కూడా చెప్పాను నేను.
ఆడు ఫ్రెండ్స్ అండి బాబు, గుత్తాల బాలకృష్ణ ఈడు ఫ్రెండ్. డబ్బులు కడతాను, ఆధార్ కార్డు తెమ్మన్నాడు, పట్టుకెళ్ళలేదు, ఇవ్వలేదు.
డబ్బులు కూడా మేమే కడతామని చెప్పాం, 500 కూడా మేమే కడతామని.
ఇవ్వలేదు అక్కడ.
మరి చేయించుకోకపోతే ఎలా?
బాలకృష్ణ డబ్బులు కడతాను డాక్టర్కి నేను అడిగాను.
చూడు ఇప్పుడు కష్టం వచ్చిందా?
నేను
ఇంకో రకంగా మీకు ఆ గుద్దిన బండికి అన్ని ఇన్సూరెన్స్ ఉంది, కొంతవరకు మెరుగు. ఒక 20 లక్షలు 25 లక్షలు చిన్న వయసు కనుక ఇన్సూరెన్స్ ద్వారా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ మనవి కూడా ఒక 5 లక్షలు యాడ్ అవుతే ఆ కుటుంబానికి మంచి జరుగుతుంది కదా. సరే, ఏదైనప్పటికీ రేపు మన తరపున గ్యారంటీగా నేను నీ కోడలికి నీ మనవడికి ఖచ్చితంగా న్యాయం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోని నేను నీకు మాట ఇస్తున్నాను. నేను ఒకసారి మాట ఇచ్చానంటే మాటకి తిరిగిపోను. మళ్ళీ మీరేమి నా దగ్గర రావక్కర్లేదు, నేనే మీకు కబురు పెట్టి నేనే మీ ఊరు వచ్చి దాన్ని నేను ఇచ్చిన హామీని నెరవేరుస్తాను. బాధపడితే ఉపయోగం లేదు. మీరు నువ్వు అలాగే ఎడుతూ కూర్చున్నా, పిల్లలు అలాగే ఎడుతూ కూర్చుని, నీ కూతురు అలాగే ఎడుతూ కూర్చుంటే ఓదార్చేది నువ్వే పెద్ద దిక్కు కనుక నువ్వే కొంచెం ఓదార్చుకొని గుండె నిబ్బరం చేసుకొని వాళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్ళాల్సిన బాధ్యత నీ మీద ఉందమ్మా.
ఇక్కడ ఉన్నారు.
బాధపడకూడదు మరి ఏం చేస్తాం? ఎందుకంటే నిన్న మొన్న వద్దాం అనుకున్నాను కానీ ఇవాళ కార్యక్రమం కదా, అందరూ ఉంటారని ఈరోజు వచ్చాను నేను. ఏమ్మా అమ్మమ్మ అమ్మమ్మ అంటే నీ కూతురా? నేను తెలుసా నీకు? పితాని బాలకృష్ణ.